అందరికీ నా ఉద్యమ అభినందనలు. మరి ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిన్నగాక మొన్న నెల్లూరు జిల్లాలో కావలి నియోజకవర్గం బోగోలు మండలం తెల్లపాడు అనేటటువంటి గ్రామంలో మా మాలపల్లి పైన అక్కడ ఉన్నటువంటి యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి బీసీ కులస్తులు 40-50 మంది ఈ మాలపల్లి పైన పడి మరి అక్కడ ఆడవాళ్ళను చూడకుండా, మరి మగవాళ్ళను చూడకుండా, పిల్లలను చూడకుండా, ముసలి వాళ్ళను చూడకుండా నానా రంజిత్తుగా మరి క్రూర మృగాల్లాగా రాక్షసులలాగా ఇళ్లల్లో ఉన్నటువంటి సామాగ్రి, టీవీలు అయితేనేమి, ఫ్రిడ్జ్లు అయితేనేమి, నిత్యావసర వస్తువులు అయితేనేమి, తలుపులను పగలగొట్టి ధ్వంసం చేసి ఇష్టానుసారంగా చిక్కిన వాళ్ళని చిక్కినట్టుగా కొట్టడం జరిగింది. కొట్టడం కూడా కాకుండా పసిబిడ్డలను బావిలో వేసి చంపేస్తామని బెదిరించి ఆడవాళ్ళు కనపడినటువంటి వారి జాకెట్లు చించి ఆడవారిని జుట్టు పట్టుకొని లాగి మరి ఈ రోజుల్లో కూడా మరి కుల రక్కసి ఏ విధంగా వెంటాడుతుందో ఈ యొక్క మా మాలల్ని గమనించండి. వాస్తవంగా ఇక్కడ ఈ బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి యాదవులు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సంపాదించి పెట్టినటువంటి రిజర్వేషన్లు అనుభవిస్తున్నటువంటి ఈ యాదవులు మరి వెనకబడిన వర్గానికి చెందినటువంటి వారు వాస్తవంగా. అయితే వీరు కూడా మరి ఈ కుల రక్కసి వీరికి కూడా అంటరానితనం వీరికి కూడా వాస్తవంగా మొన్న కూడా మేము మాట్లాడటం జరిగింది. ఈ రాష్ట్రంలో వాస్తవంగా అగ్రకులాల వారి కంటే ముందు బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వారికి అంటరానితనం ఎక్కువగా ఉంది. ఇక్కడ గమనించండి, మీరు వెనకబడిన వర్గానికి చెందినటువంటి వారు అయ్యుండి అంబేద్కర్ గారు సంపాదించినటువంటి రిజర్వేషన్లు అనుభవిస్తూ ఉండి కూడా మా పిల్లలు మీకు కావాలంటారా, నా కొడకల్లారా, నీచాతి నీచంగా మా మాలలను కులం పేరుతో దూషించి దుర్భాషలాడి ఇష్టానుసారంగా బీభత్సం చేయడం జరిగింది. ఇది జరిగి 2-3 రోజులు అవుతుంటే మా వాళ్ళు సంబంధిత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదిస్తే అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ గారు కానీ, సిఐ గారు కానీ, డిఎస్పీ స్థాయి అధికారులు కానీ స్పందించరా. ఎందుకు ఈ విధంగా జరుగుతుందో అర్థం కావట్లా. ఇక్కడ నేను రాష్ట్రం అంతా గమనిస్తూ ఉన్నాను. స్పందనలో కానీ లేదా పోలీస్ స్టేషన్లో కానీ ఫిర్యాదులు ఇస్తే ఈ పోలీస్ అన్నలు ఏం చేస్తున్నారంటే ఫిర్యాదుదారుడైనటువంటి మరి బాధితుడిని నువ్వురా పోలీస్ స్టేషన్కి మాట్లాడాలా, నువ్వురా పోలీస్ స్టేషన్కి మాట్లాడాలా. ఫిర్యాదుదారుడైనటువంటి బాధితుడిని ఎందుకు మీరు పిలుస్తారు? ఫిర్యాదు ఇచ్చినటువంటి మరి నిందితుడిని కదా మీరు పిలవాల్సింది. నిందితుడిని పిలవకుండా ఫిర్యాదుదారుడైనటువంటి బాధితుడిని నువ్వురా పోలీస్ స్టేషన్కి, నువ్వురా పోలీస్ స్టేషన్కి ఎందుకు? ఏం జరుగుతుంది పోలీస్ అన్నలారా ఇక్కడ? మీరు బాధితుడిని ఎందుకు పిలుస్తున్నారు? నిందితుడిని కదా పిలవాల్సింది. లేదా మీరు వెళ్ళండి రంగంలోకి, మీరు ఇద్దరు ముగ్గురు రంగంలోకి వెళ్ళి what is what, ఏం జరిగిందని పూర్వపరాలను పారదర్శకంగా విచారణ చేయండి. ఆడ పక్కన పల్లెటూరులో మరి ఉన్నటువంటి ఇళ్ళని అవతల క్యాస్ట్లని విచారింప చేయండి. విచారింపజేసి what is what, ఇది జరిగింది ఇది జరిగిందని చెప్పి మీరు రిపోర్ట్ చేయండి. అంతేగాని బాధితులైనటువంటి మరి నిరాశ్రయులైనటువంటి ఫిర్యాదుదారుడిని నూరా పోలీస్ స్టేషన్కి మాట్లాడాలా? ఎందుకు వస్తారండి? ఇళ్ళ మీద పడి కొట్టింది కనపట్టలేదా? మరి ఇల్లుని బేభత్సం చేసింది కనపట్టలేదా? మరి వాళ్ళ పిల్లని మరి ప్రేమించేటటువంటి ఈ భారత రాజ్యాంగం ప్రకారం, ఈ దేశంలో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ప్రకారం మరి మైనార్టీ తీరినటువంటి వారు, ఆడపిల్ల 18 సంవత్సరాలు, మగపిల్లవాడు 21 సంవత్సరాలు నిండినటువంటి వారు ఇష్టపడి వారు ఏ కులం వారైనా సరే ప్రేమించి ఇష్టానుసారంగా ప్రేమ వివాహాలు చేసుకునే దానికి వాళ్ళకి అర్హత ఉంది. ఇది చట్టం. మరి ఈ విధంగా ఇష్టపడి ప్రేమించుకున్నటువంటి వారిని మీరు ఎందుకు మా పిల్ల మీకు కావాల్సి వచ్చిందా అంటే మేము మనుషులం కాదా? ప్రేమించే అర్హత మాకు లేదా? ఎందుకు ఈ విధంగా మా మీద మీరు కులరక్కసితోటి మరి అంటరాని తనం అస్పృశ్యతతోటి ఇరుగుపడుతున్నారు? మేము మనుషులం కాదా? మీలాగా మేము మనుషులలాగా మీకు కనపట్టలేదా? కాబట్టి ఈ యొక్క నిందితుల్ని మా తెల్లబాడు గ్రామస్తులైనటువంటి మా మాలల మీద మరి దాడి చేసినటువంటి వారిని వెంటనే స్పందించి ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధ చట్టం కింద కేసును బనాయించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున డిమాండ్ చేస్తున్నాను. లేని పక్షంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత సంఘాలు, కుల సంఘాలు, ప్రజా సంఘాలు అందరినీ కలుపుకొని మరి చెలో బోగోలు తెల్లపాడు కార్యక్రమాన్ని పిలుపునివ్వాల్సి వస్తుందని తెలియజేస్తున్నాను. పోలీసు అధికారులు వెంటనే స్పందించి మాలపల్లిలో ఉన్న మాలపల్లికి రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తున్నాను. ఈ తంతు వాస్తవంగా ప్రజాస్వామ్య దేశమైనటువంటి ఈ దేశంలో ఎందుకు ఈ విధంగా మా మీద దాడులు, దౌర్జన్యాలు, మరి మానభంగాలు, మర్డర్లు, మా ఇళ్లలోకి వచ్చి మీరు బలవంతాన ఎందుకు కొట్టగలుగుతున్నారు? మీకు ఎక్కడిది అధికారము? మా వాళ్ళు ఎవరైనా తప్పు చేస్తే మీరు న్యాయపరంగా న్యాయ పోరాట విధానంగా పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, న్యాయబద్ధంగా పోలీసులు చర్యలు తీసుకుంటారు. ఎందుకు ఈ విధంగా దౌర్జన్యం చేస్తున్నారు? మేము తక్కువ కులం వాళ్ళమనా? మీకు ఎందుకు మేము ఆనట్లేదా? కాబట్టి పోలీసులు స్పందించి అట్రాసిటీ కేసు కట్టి మా వాళ్ళకు రక్షణ కల్పించకపోతే చెలో తెల్లబాటును మాల మహానాడు తరపున ప్రకటిస్తానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున హెచ్చరిస్తున్నాను.